కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. మనకి విగ్రహానికి కుడి పక్కనంతా స్వామివారి పుట్టుంటది చూడండి, సర్పం మట్టి కనబడుతూ. అక్కడ రోజు బేసన్తో పాలు పెడితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు రోజు ఇక్కడ సర్పరూపేణ వస్తారండి. పాము రూపంలో వచ్చి పెట్టిన పాలు అనేది ఐసి వెళ్తారు. వచ్చిన భక్తులు కూడా అందరు కనిపించి వెళ్తారండి. స్వామి వెలసి 1100 సంవత్సరాలు అయిందండి. పంచారామాల కన్నా 300 సంవత్సరాల ముందర ఆలయం ఇది. 8-9 శతాబ్దం మధ్యలో గుడంతా. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు మనం చాలా చోట్ల చూసే ఉంటాం. వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారు ఉంటారు ఇక్కడ. స్వామి వివాహం కాలేదు కాబట్టి ఈయన బ్రహ్మచారి మాట అండి, బాల సుబ్రహ్మణ్య స్వామి. భారతదేశం మొత్తం మీద మీకు రెండే రెండు చోట్ల ఆయన బ్రహ్మచారిగా స్వామి దర్శనమిస్తారు. ఆ రెండు స్వయంభూ క్షేత్రాల పేర్లు వచ్చేసి ఒకటి తమిళనాడు పళని క్షేత్రం అయితే, రెండో క్షేత్రంగా బిక్కవోలు శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిగా మనకి స్వామి ఇక్కడ దర్శనమిస్తారన్నమాట. ఈ రెండు క్షేత్రాల్లో కూడా సుబ్రహ్మణ్య స్వామి వారు దక్షిణముఖంగా ఉంటారండి. దక్షిణముఖంగా ఉండడం చేత దీన్ని అంగారకుడు క్షేత్రంగా చెప్పబడుతోంది. అందుచేత ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారం అంటే ఇష్టమైన రోజు. మంగళవారం ఒక రోజే ఆయన నిజరూప దర్శనానికి అభిషేకం చేస్తారు. మిగతా పర్వదినాల్లో చేస్తారన్నమాట. మంగళవారం కనుక మన బిక్కవోలు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి నిజరూప దర్శనానికి మనం ఏదైనా ఒక కోరికట్టు అభిషేకం చేయించుకుంటే అండి, ఆంధ్రప్రదేశ్ లో కాళహస్తి తర్వాత రాహుకేతుల పూజ ఎక్కడైనా చేస్తారంటే అది.